ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మీకు నేను శ్రీ విష్ణు సహస్రనామావళి గురించి చెప్తాను. ముందుగా ఎవరు దాన్ని గానం చేశారు, విష్ణు సహస్రనామం ముందు ఎవరు ఉపోద్ఘాతం చేశారు, ఎందుకు విష్ణు సహస్రనామం అంత ప్రాముఖ్యత పొందింది అనేది విషయం అయితే మనం ఈ రోజున విందాం. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత రాజ్య పరిపాలన ధర్మబద్ధంగా చేయవలసిన బాధ్యత యుధిష్ఠిరునిదే. మరి ధర్మబోధన ఎవరి నుంచి లభిస్తుంది? ఉపదేశం చేసేవాడు వాటిని పాటించేవాడుగా ఉండాలి, సత్యవ్రతుడై ఉండాలి, ఇంకా అనుభవంతో కూడిన వివేకవంతుడై ఉండాలి. అందుకు తగిన వాడు భీష్ముడు ఒక్కడే. అందుకు శ్రీకృష్ణుడు శతప్రజ్ఞుడైన గాంగేయుని ద్వారా ధర్మ సూక్ష్మాలను గ్రహించమని ధర్మరాజుకు సూచిస్తాడు. ధర్మరాజు అడిగిన 6 ప్రశ్నలకు అంపశయ్యపై పరుండి మృత్యుముఖంలో ఉన్న భీష్ముని సమాధానమే శ్రీ విష్ణు సహస్రనామానికి ఉపోద్ఘాతం అన్నమాట. భీష్ముడే విష్ణు సహస్రనామాన్ని గానం చేస్తాడు. ఆయన సహస్రనామాల్లో ఒక్కొక్క నామంలో ఎంతో గూఢార్థమైంది. ఆయన నామాలను మనం పలుకుతూ ఉన్నప్పుడు అందుకు తగిన ఫలితాలు ఏర్పడతాయన్నది నిజం. ఉదాహరణకు విష్ణు అంటే అంతటా వ్యాపించిన వాడని అర్థం. కనిపించే వినిపించే విశ్వమంతా లోపల బయట అంత వ్యాపించిన వాడు విష్ణు అని అర్థం. నారా ప్లస్ ఆయన అంటే నారాయణ, నారా అంటే నీరు అని అర్థం, అయన అంటే సెలవు అని అర్థం. నీరు నెలవుగా కలిగి ఉన్నందున నారాయణుడు అయ్యాడు. అలాగే ఈ ప్రపంచ సమస్తం విష్ణువులోనే వాసం ఉన్నది కనుక వాసుదేవుడు అయ్యాడు. కర్మఫలాలను అందించేవాడు కనుక విధాతగా పిలువబడుతూ ఉన్నాడు. ఆ స్వామి మానవుడని కీర్తింపబడుతూ ఉన్నాడు. మా అంటే లక్ష్మీదేవి, ధవుడు అంటే భర్త, శ్రీదేవికి నాథుడైనందువల్ల మాధవుడు అయ్యాడు. ఆ స్వామి దయాగుణ సంపత్తితో ధన్యులైన మునీశ్వరులు నిత్యము ఆ స్వామి చరణాలను ఆశ్రయించి ఉంటారు. భూమి ఆకాశాలు ఆయనలో ఉంటాయి. అందుచేతనే ఆయనను దామోదరుని ప్రార్థిస్తున్నాం. అన్నం, బలం, అమృతం, బలం అనే నాలుగింటికి పృష్ణ అనే పేరుంది. వీటిని గర్భంలో కలిగి ఉన్నందుడే పృష్ణి గర్భుడయ్యాడు. ఆయనను లోకబంధు అని పిలుచుకుంటూ ఉన్నాం. ఆయన ఏం చేసిన లోకహితార్థమే. అందుకే ఆయన లోకబంధు. ఎవని వలన దేహేంద్రియ ప్రాణ మనసుల శక్తిని పొంది తమ తమ కార్యకలాపాన్ని కొనగా సాగిస్తూ ఉన్నాము. అదే పరతత్వం, అతడే పరబ్రహ్మం, అతడే సర్వకాల సర్వాస్త్రయందుండేవాడు, నిత్యుడు. అందుకే ఆయన బ్రహ్మజ్ఞ. సూర్యచంద్రకాంతులు అగ్నిజ్వాలను కేశ సమూహంగా కలిగి ఉన్నందువలనే ఆ దేవదేవుని కేశవుడు అని అంటున్నారు. యజ్ఞ భాగాలను ఎక్కువగా ఆయనే హరిస్తున్నందువల్ల హరిగా పిలువబడుతున్నాడు. అలాగే మన పాపాన్ని హరిస్తూ ఉన్నాడు కనుక హరి అయ్యాడు. విష్ణువులో సత్తు అసత్తు రెండు కలిగి ఉన్నాయి.
ఈ కారణం చేతన ఆయనకు సత్తుడు అని పేరు వచ్చింది. క్షయం లేని కారణంగా అధోక్షజుడు అయ్యాడు. అందరి కష్టాలను పోగొంటే శోకనాశుడైన ఇక భక్తులకు శ్రేయాన్ని కలిగిస్తూ శ్రీకరుడు అయ్యాడు. లక్ష్మి ధరించిన వాడు కనుక శ్రీధరుడు. ఇక లక్ష్మీదేవి అంటేనే జ్ఞాననిధి, దయానిధి, ఐశ్వర్యనిధి, కళానిధి. అట్టి లక్ష్మీదేవిని తన వక్షస్థలంలో ఇమడ్చుకున్నందువల్ల ఆయన శ్రీనిధి అయ్యాడు. ఆయన భగవానుడు ఉత్పత్తి, ప్రళయము, జనమరణాలు, జ్ఞానాజ్ఞానాలు ఇవన్నీ సంపూర్ణంగా ఎరిగిన వాడే భగవాను చెప్పబడుతున్నాడు. ఆయన శ్రీమన్నారాయణ. సంస్కృతంలో గో శబ్దానికి భూమి అని అర్థం. భూమిని ఉద్ధరించినందువల్ల భూమికి ప్రీతిపాత్రుడే గోవిందుడని పిలువబడ్డాడు. వరాహ రూపంలో ఉన్నప్పుడు లోకాన్ని విస్తరింపజేసినందువల్ల విరించి అయ్యాడు. సూర్యమండల మధ్య భాగంలో నిరంతరం ఉన్నట్టు ఉన్న కారణంగా కపిలుడు అయ్యాడు. ధర్మ సంరక్షణ కోసం నారాయణ రూపంలో అవతరించిన ఆయన ధర్మజునిగా కొనియాడబడుతున్నాడు. వరాహ అవతారంలో కేవలం ఒక్క కొమ్ముతోనే భూమిని ఎత్తినందువల్ల ఏకశృంగుడు అని పిలువబడుతున్నాడు. జన్మ వికృతి లేని కారణంగా అజుడు, చ్యుతి లేని కారణంగా అచ్యుతుడు, గాలి తదితర మూడు ధాతువులుగా ఆయనలో స్థిరంగా ఉన్నందువల్ల తిథాత్రియుడయ్యాడు. అది ఆది మధ్యాంత శూన్యుడు కనుక అనంతుడు. ఇలా స్వామిని నామాల వెనుక ఎంతో అర్థం ఉంది. ఆయన ఒక్కొక్క నామాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు ఆ నామం ఏర్పడటానికి వెనుకకున్న లోక కళ్యాణాత్మక కార్యాలన్నీ మనం ముందు సాక్షాత్కరిస్తూ ఉంటున్నాయి. అందుకే ఆయన నామావళిని నిరంతరం స్మరించుకుంటూ ఉండాలి. ఎవరు ప్రాతకాలం లేచి విష్ణుదేవుని యందు మనసును నిలిపి స్వామి నామస్మరణం చేస్తారు వారికి తరగని సిరి సంపద సంప్రాప్తిస్తాయి. సర్వరోగ నివారణకి శ్రీ మహావిష్ణు సహస్రనామావళి పారాయణం దివ్య ఔషధం. ఏ దేవదేవుని భూమి పాదాలో ఆకాశం నాభియో, వాయు ప్రాణం, సూర్యచంద్రు నేత్రాలు, దిశలు, చెవులో స్వర్గము, శిరస్సు అగ్ని, ముఖము సముద్రం, దివ్య మందిరము, దేవతలు, మానవులు, పక్షులు, గోవులు, సర్పాలు, గంధర్వులు, అసురులు, వీరితో కూడిన సమస్త ప్రపంచం ఏ మహామూర్తి యందు బాసిల్లుతుందో ఆ స్వామిని ప్రార్థిస్తూ సకల శుభాలు పొందుదాం. జై శ్రీమన్నారాయణ.